ఓం శాంతి. ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, మీరిప్పుడు ఈ శరీరాన్ని మరచి అనాసక్తులుగా కర్మాతీతులుగా అయ్యి ఇంటికి వెళ్ళాలి. అందుకే సుకర్మలు చేయండి, ఏ వికర్మలు జరగకూడదు. ప్రశ్న: తమ అవస్థను పరిశీలించుకునేందుకు ఏ మూడింటి మహిమను సదా గుర్తుంచుకోవాలి? జవాబు: ఒకటి నిరాకారుని మహిమ, రెండు దేవతల మహిమ, మూడు స్వయం యొక్క మహిమ. ఇప్పుడు చెక్ చేసుకోండి, నిరాకార తండ్రి సమానంగా పూజ్యులుగా అయ్యామా? వారి గుణాలన్నింటినీ ధారణ చేశామా? దేవతల వంటి రాయల్ నడవడిక ఉందా? దేవతల ఆహార పానీయాలు, వారి గుణాలు ఏవైతే ఉన్నాయో అవి మనవిగా అయ్యాయా? ఆత్మ గుణాలేవైతే ఉన్నాయో ఆ గుణాలన్నింటినీ తెలుసుకొని వాటి స్వరూపంగా అయ్యామా? ఓం శాంతి. పిల్లలకు అర్థం చేయించడం జరిగింది. ఆత్మల నివాస స్థానం టవర్ ఆఫ్ సైలెన్స్ అనగా శాంతి శిఖరము. ఏ విధంగా హిమాలయ పర్వతం యొక్క శిఖరం ఉంది కదా, అది చాలా ఎత్తుగా ఉంటుంది. మీరు నివసించడం కూడా ఉన్నతోన్నతమైన స్థానంలో నివసిస్తారు. వారు పర్వతాలపైకి ఎక్కే ప్రాక్టీస్ చేస్తారు, రేస్ చేస్తారు. పర్వతాలు ఎక్కడంలో కూడా కొందరు చురుకైన వారిగా ఉంటారు. అందరూ పైకెక్కలేరు. పిల్లలైన మీరు ఇందులో రేస్ మొదలైనవి చేయాల్సిన అవసరం లేదు. పతితంగా ఉన్న ఆత్మ పావనంగా అయ్యి పైకి వెళ్ళాలి. దాన్నే టవర్ ఆఫ్ సైలెన్స్, శాంతి శిఖరము అని అంటారు. మరియు ఇదేమో టవర్ ఆఫ్ సైన్స్, విజ్ఞానం యొక్క శిఖరం. దానికి సంబంధించి పెద్ద పెద్ద బాంబులు ఉంటాయి. వాటికి సంబంధించి కూడా శిఖరం ఉంటుంది. అక్కడ భయానకమైన వస్తువులను పెడతారు. బాంబుల్లో విషము మొదలైనవి వేస్తారు. తండ్రి అంటారు, పిల్లలు మీరు ఇంటి వైపుకు ఎగరాలి. వారేమో ఇంట్లో కూర్చొనే ఎటువంటి బాంబులు వేస్తారంటే ఇక అవి అన్నింటినీ అంతం చేసేస్తాయి. మీరైతే ఇక్కడి నుండి పైకి టవర్ ఆఫ్ సైలెన్స్ వద్దకు వెళ్ళాలి. అక్కడి నుండే మీరొచ్చారు. మళ్ళీ ఎప్పుడైతే సతోప్రధానంగా అవుతారో అప్పుడు వెళ్తారు. సతోప్రధానం నుండి తమో ప్రధానంలోనికి వచ్చారు. మళ్ళీ సతోప్రధానంగా అవ్వాలి. ఎవరైతే సతోప్రధానంగా అయ్యే పురుషార్థం చేస్తారో వారు మళ్ళీ ఇతరులకి కూడా మార్గాన్ని చూపిస్తారు.
పిల్లలైన మీరు ఇప్పుడు సుకర్మలు చెయ్యాలి. ఎటువంటి వికర్మలు చేయకూడదు. తండ్రి కర్మల గతిని కూడా అర్థం చేయించారు. రావణ రాజ్యంలో మీ దుర్గతి జరిగింది. ఇప్పుడు తండ్రి సుకర్మలను నేర్పిస్తారు. ఐదు వికారాలు పెద్ద శత్రువులు. మోహం కూడా వికర్మయే. ఏ వికారమూ తక్కువ కాదు. మోహం పెట్టుకోవడం వలన కూడా దేహాభిమానంలో చిక్కుకుపోతారు. అందుకే తండ్రి కన్యలకు ఎంతగానో అర్థం చేయిస్తారు. కన్య అని పవిత్రమైన వారిని అంటారు. మాతలు కూడా పవిత్రంగా అవ్వాలి. మీరందరూ బ్రహ్మకుమారు కుమారీలు. మీరు వృద్ధురాలైనా కాని బ్రహ్మాకైతే పిల్లలే కదా. బాబా అర్థం చేయిస్తారు. మధురాతి మధురమైన పిల్లలు, ఇప్పుడు కుమారు కుమారీ స్థితి నుండి కూడా పైకి వెళ్ళండి. ఏ విధంగా శరీరంలోకి మొదట వచ్చారో అలా మళ్లీ దీని నుండి బయటకు వెళ్ళిపోవాలి. కృషి చెయ్యాలి. ఒకవేళ ఉన్నత పదవిని పొందాలనుకుంటే ఇంకెవ్వరి స్మృతి రాకూడదు. మన వద్ద ఏముందని? ఒట్టి చేతులతో వచ్చాం కదా, అప్పుడేమీ లేదు. ఈ శరీరం కూడా మనది కాదు. ఇప్పుడిక ఈ శరీరాన్ని మర్చిపోవాలి. అనాసక్తులుగా కర్మాతీతులుగా అయిపోవాలి. ట్రస్టీలుగా అవ్వండి. తండ్రి అంటారు, తిరగండి, విహరించండి, కాని అనవసరమైన ఖర్చు చేయకండి. మనుషులు దానాలు కూడా ఎన్నో చేస్తారు. ఫలానా వారు గొప్ప దాతలు అని హాస్పిటళ్లు, ధర్మశాలలు మొదలైనవి నిర్మించారని వార్తాపత్రికల్లో కూడా వస్తుంది. ఎవరైతే బాగా దానం చేస్తారో వారికి గవర్నమెంట్ నుండి టైటిల్ లభిస్తుంది. మొదట్లో his holiness, her holiness అన్న టైటిళ్లు ఉండేవి. హోలీ అని పవిత్రమైన వారిని అంటారు. ఏ విధంగా దేవతలు పవిత్రంగా ఉండేవారో అలా తయారవ్వాలి. అప్పుడు అర్ధకల్పం పవిత్రంగా ఉంటారు. చాలామంది ఇది ఎలా జరగగలదు, అక్కడ కూడా పిల్లలు జన్మిస్తారు కదా అని అంటారు. అప్పుడు వెంటనే చెప్పండి, అక్కడ రావణుడు ఉండడు. రావణుడి ద్వారానే వికారీ ప్రపంచం తయారవుతుంది. తండ్రి అయిన రాముడు వచ్చి పావనంగా తయారు చేస్తారు. అక్కడ పతితులెవ్వరూ ఉండరు. కొందరంటారు, పవిత్రతా విషయం గురించి మాట్లాడను కూడా మాట్లాడకూడదు, శరీరాలు ఎలా నడవగలవు?
వారికి ఒకప్పుడు పవిత్ర ప్రపంచం ఉండేదని కూడా తెలియదు. ఇప్పుడిది అపవిత్ర ప్రపంచం. ఇది ఒక ఆట. వేశ్యాలయము, శివాలయము, పతిత ప్రపంచం, పావన ప్రపంచం. మొదట సుఖం ఉంటుంది, ఆ తరువాత దుఃఖం ఉంటుంది. రాజ్యాన్ని ఏ విధంగా తీసుకున్నారు, మళ్ళీ ఎలా పోగొట్టుకున్నారని ఒక కథ కూడా ఉంది. దీన్ని బాగా అర్థం చేసుకోవాలి. మనం ఓడిపోయాము, మళ్ళీ మనమే విజయాన్ని పొందాలి. సాహసవంతులుగా అవ్వాలి. మీ అవస్థను తయారు చేసుకోవాలి. ఇల్లు వాకిలలో ఉంటూ వాటిని సంభాలిస్తూ పవిత్రంగా తప్పకుండా అవ్వాలి. ఎటువంటి అపవిత్రమైన పనిని చేయకూడదు. మోహం కూడా ఎంతో మందిలో ఉంటుంది. స్వయాన్ని చూసుకోవాలి. నేను మిమ్మల్ని తప్ప ఇంకెవ్వర్నీ ప్రేమించనని ప్రతిజ్ఞ చేశారు కదా, మరి ఇతరులని ఎందుకు ప్రేమిస్తున్నారు? ప్రియాతి ప్రియమైన వస్తువు ఏదైతే ఉందో అదే గుర్తుకు రావాలి. అప్పుడిక మిగిలిన దేహ సంబంధాలన్నింటినీ మర్చిపోతారు. అందర్నీ చూస్తూ ఇలా భావించండి, ఇప్పుడు మేము స్వర్గంలోకి వెళ్తున్నాము. ఇవన్నీ కలియుగి బంధనాలు. మేము దైవీ సంబంధంలోకి వెళ్తున్నాము. ఇంకే మనుషుల బుద్ధిలోనూ ఈ జ్ఞానం లేదు. మీరు తండ్రి స్మృతిలో బాగా ఉన్నట్లయితే సంతోషపు పాదరసం పైకెక్కుతుంది. ఎంత వీలైతే అంత బంధనాలను తగ్గించుకుంటూ వెళ్ళండి. మిమ్మల్ని మీరు తేలికగా చేసుకోండి. బంధనాలను పెంచుకోవలసిన అవసరం లేదు. ఈ రాజ్యాన్ని పొందడానికి ఖర్చు యొక్క అవసరమేమీ లేదు. ఖర్చు లేకుండా విశ్వరాజ్యాధికారాన్ని తీసుకుంటారు. వారికి మందుగుండు సామాను, సైన్యము మొదలైన వాటిపై ఎంత ఖర్చవుతుంది? మీ వద్ద ఖర్చేమీ లేదు. మీరు తండ్రికి ఏదైతే ఇస్తారో వాస్తవానికి అది ఇస్తున్నట్లు కాదు, తీసుకుంటున్నారు. తండ్రి గుప్తమైనవారు. మ్యూజియంను తెరవండి, హాస్పిటల్ యూనివర్సిటీని తెరవండి అని వారు శ్రీమతాన్ని ఇస్తూ ఉంటారు. వాటి ద్వారా మీరు జ్ఞానాన్ని ప్రాప్తి చేసుకుంటారు. యోగం ద్వారా మీరు సదా కొరకు నిరోగులుగా అయిపోతారు. ఇరవై ఒక్క జన్మల కొరకు ఆరోగ్యము, ఐశ్వర్యము, వాటితో పాటు ఆనందమైతే ఉండనే ఉంటుంది. ఒక్క క్షణంలో ముక్తి జీవన్ముక్తులు ఎలా లభిస్తాయో వచ్చి అర్థం చేసుకోండి. మీరు ద్వారం వద్దనే అర్థం చేయించవచ్చు. ద్వారం ముందుకు భిక్షం కోసం వస్తారు కదా, అక్కడ మీరు భిక్షం ఇచ్చేటప్పటికీ దాని ద్వారా మనుషులు ఒక్కసారిగా సుసంపన్నులుగా అయిపోతారు.
అలా ఎవరైనా వస్తే వారిని అడగండి, నీవు భిక్షం ఎందుకు అడుగుతున్నావు? మేము నీకు ఎటువంటి భిక్షంని ఇస్తామంటే దాని ద్వారా నీవు జన్మ జన్మాంతరాల కొరకు భిక్షం అడగడం నుండి విముక్తుడివైపోతావు. అనంతమైన తండ్రిని మరియు సృష్టి చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా నీవు ఈ విధంగా అవుతావు అని చెప్పండి. మీ ఈ బ్యాడ్జ్ కూడా అద్భుతం చేయగలదు. దీని ద్వారా మీరు ఎవరికైనా ఒక్క క్షణంలో అనంతమైన వారసత్వాన్ని ఇవ్వగలుగుతారు. సేవను చేయాలి. తండ్రి క్షణంలో విశ్వాధిపతులుగా తయారు చేస్తారు. ఆ తరువాత పురుషార్థంపై ఆధారపడి ఉంటుంది. చిన్న పెద్ద అందరికీ బాబాను స్మృతి చేయండి అని చెప్పడం జరుగుతుంది. ట్రైన్లో కూడా మీరు బ్యాడ్జ్ ద్వారా సేవ చేయవచ్చు. బ్యాడ్జిని సదా పెట్టుకుని ఉన్నట్లయితే దీనిపై మీరు అందరికీ మీకు ఇద్దరు తండ్రులు ఉన్నారు అని అర్థం చేయించవచ్చు. ఇద్దరి నుండే వారసత్వం లభిస్తుంది. బ్రహ్మ ద్వారా వారసత్వం లభించదు. వారు మధ్యవర్తి. వారి ద్వారా బాబా మీకు నేర్పిస్తారు మరియు వారసత్వాన్ని ఇస్తారు. మనుషులను చూసి వారిని బట్టి అర్థం చేయించాలి. యాత్రలకి కూడా చాలామంది వెళ్తారు. అవన్నీ దైహికమైన యాత్రలు. ఇది ఆత్మిక యాత్ర. దీని ద్వారా మీరు విశ్వాధిపతులుగా అవుతారు. దైహికమైన యాత్ర ద్వారానైతే ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. మెట్ల వరుస చిత్రం కూడా మీతో పాటు ఉండాలి. సేవ చేస్తూ ఉండండి. అప్పుడిక వారికి భోజనం మొదలైన వాటి అవసరం కూడా ఉండదు. సంతోషం వంటి మందు లేదని అంటూ ఉంటారు. ధనము లేకపోతే వారికి గడియ గడియ ఆకలి వేస్తూ ఉంటుంది. ధనవంతులైన రాజుల కడుపు నిండి ఉన్నట్లుగా ఉంటుంది. వారి నడవడిక చాలా రాయల్గా ఉంటుంది. వారి మాట తీరు కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. మీరు ఏ విధంగా అవుతున్నారు అనేది మీకు అర్థమవుతుంది. అక్కడ అన్నపానాదులు మొదలైనవి చాలా రాయల్టీతో ఉంటాయి. ఎప్పుడూ సమయం కాని సమయానికి తినరు. చాలా రాయల్టీతో శాంతిగా ఉంటారు. మీరు అన్ని గుణాలను నేర్చుకోవాలి. నిరాకారుని మహిమ, దేవతల మహిమ మరియు మీ మహిమ మూడింటిని పరిశీలించండి. ఇప్పుడు మీరు బాబా గుణాలు కలవారిగా అవుతున్నారు. ఆ తరువాత దేవతల గుణాలు కలవారిగా అవుతారు. కావున ఇప్పుడు ఆ గుణాలన్నింటినీ ధారణ చెయ్యాలి.
ఇప్పుడు మీరు దైవీ గుణాలను ధారణ చేస్తున్నారు. శాంతి సాగరుడు, ప్రేమ సాగరుడు అని గానం చేస్తారు. ఏ విధంగా బాబా పూజింపబడతారో అదేవిధంగా మీరు కూడా పూజింపబడతారు. బాబా మీకు నమస్తే చేస్తారు. మీకు పూజ కూడా డబల్ జరుగుతుంది. ఈ విషయాలన్నింటినీ బాబాయే అర్థం చేయిస్తారు. పురుషార్థం చేసి ఈ విధంగా అవ్వండి అని మీ మహిమను కూడా అర్థం చేయిస్తారు. నేను ఆ విధంగా అయ్యానా అని మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోవాలి. ఏ విధంగా మనం అశరీరులుగా వచ్చామో అలానే అశరీరులుగా అయి వెళ్ళాలి. చేతికర్రని కూడా వదలమని శాస్త్రాల్లో కూడా ఉంది. కానీ ఇక్కడ చేతికర్ర విషయమేమీ లేదు. ఇక్కడ శరీరాన్ని వదిలే విషయం ఉంది. మిగిలినవన్నీ భక్తి మార్గపు విషయాలు. ఇక్కడ కేవలం తండ్రిని స్మృతి చేయాలి. తండ్రి తప్ప ఇంకెవ్వరూ లేరు. పిల్లలైన మీకు జ్ఞానం లభించింది. మనుషులు ఎంతగా గురువుల సంఖ్యలలో చిక్కుకొని ఉన్నారు అనేది మీకు తెలుసు. అనేక రకాల గురువులున్నారు. ఇప్పుడు మీకు గురువు అవసరం లేరు. అలాగే ఏమీ చదవాల్సిన అవసరమూ లేదు. తండ్రి ఒకే ఒక్క మంత్రాన్ని ఇచ్చారు. నన్నొక్కర్నే స్మృతి చేయండి, వారసత్వాన్ని స్మృతి చేయండి మరియు దైవీ గుణాలను ధారణ చేయండి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా అవ్వాలి. ఇక్కడకు రీఫ్రెష్ అయ్యేందుకు వస్తారు. ఇక్కడ మేము బాబా సమ్ముఖంలో కూర్చున్నాము అని భావిస్తారు. అక్కడ ఉన్నప్పుడు బాబా మధుబన్లో కూర్చున్నారు అని భావిస్తారు. ఏ విధంగా నా ఆత్మ ఈ శరీరం రూపీ ఆసనంపై కూర్చుందో అలాగే బాబా కూడా ఈ ఆసనంపై కూర్చున్నారు. బాబా ఏమీ గీతాశాస్త్రం మొదలైన వాటిని చేతిలోకి తీసుకోరు. అలాగని ఇతనేదో కంఠస్థం చేశారని కాదు. ఆ విధంగా సన్యాసులు మొదలైన వారు కంఠస్థం చేస్తారు. వీరు జ్ఞానసాగరుడు. బ్రహ్మ ద్వారా అన్ని రహస్యాలను అర్థం చేయిస్తారు. శివబాబా ఎప్పుడైనా ఏ స్కూల్కైనా లేక సత్సంగానికైనా వెళ్లారా? తండ్రికైతే సర్వస్వము తెలుసు. మరి వారికి సైన్స్ తెలుసా అని ఎవరో అన్నారు. బాబా అంటారు, సైన్స్తో నేనేమి చేసుకోవాలి? నన్ను పిలిచేదే వచ్చి పతితులను పావనంగా చేయమని. దీనికోసం సైన్స్ ఎందుకు నేర్చుకుంటాను? శివబాబా ఫలానా శాస్త్రాన్ని చదివారా అని అంటారు. అరే, వారిని జ్ఞానసాగరుడు అని అంటారు. అవన్నీ భక్తి మార్గపు శాస్త్రాలు.
విష్ణువు చేతికి శంఖచక్రాదులను ఇచ్చేశారు. కాని అర్థం గురించి ఏమాత్రమూ తెలియదు. వాస్తవానికి ఈ అలంకారాలను బ్రహ్మాకు మరియు బ్రాహ్మణులకు ఇవ్వాలి. సూక్ష్మవతనంలోనైతే ఈ శరీరమే లేదు. బ్రహ్మ సాక్షాత్కారం కూడా ఎంతో మందికి ఇంట్లో కూర్చొని ఉండగానే అవుతుంది. అలాగే శ్రీకృష్ణుడిది కూడా జరుగుతుంది. దీని అర్థమేమిటంటే ఈ బ్రహ్మ వద్దకు వెళ్ళినట్లయితే శ్రీకృష్ణుని వలె అయిపోతారు, లేక శ్రీకృష్ణుడి ఒడిలోకి వచ్చేస్తారు అని. అక్కడ కేవలం యువరాజు సాక్షాత్కారమే జరుగుతుంది. ఒకవేళ నీవు బాగా చదువుకున్నట్లయితే ఈ విధంగా అవ్వగలుగుతావు. ఇది లక్ష్యము, ఉద్దేశ్యము. శాంపిల్గా అయితే ఒక్కటే చూపిస్తారు కదా, దాన్ని మోడల్ అని అంటారు. బాబా సత్యనారాయణ కథను వినిపించేందుకు నరునుండి నారాయణుడుగా తయారు చేయటానికి వచ్చారని మీకు తెలుసు. మొదటైతే తప్పకుండా యువరాజులుగా అవుతారు. శ్రీకృష్ణుడు వెన్నను తిన్నట్లుగా శాస్త్రాల్లో చూపించారు. వాస్తవానికి అది విశ్వరాజ్యాధికారం యొక్క గ్లోబ్. అంతేకాని చంద్రుడు మొదలైన వాటిని నోట్లో ఎలా చూపించగలరు? రెండు పిల్లులు పరస్పరం పోట్లాడుకున్నట్లుగా చూపిస్తారు. మధ్యలో ఎవరైతే సృష్టికి అధిపతిగా అయ్యారో అతని చేతిలో వెన్నను చూపించారు. ఇప్పుడు స్వయాన్ని చూసుకోండి, నేను ఈ విధంగా అయ్యానా లేదా? ఈ చదువు ఉన్నదే రాజ్య పదవి కోసం. ప్రజా పాఠశాల అని ఏమైనా అంటారా? ఇది నరునుండి నారాయణుడుగా తయారయ్యేందుకు పాఠశాల. ఇది గాడ్లీ యూనివర్సిటీ. ఇక్కడ భగవంతుడు చదివిస్తారు. బాబా అన్నారు, ఈశ్వరీయ విశ్వవిద్యాలయం అని రాయండి, బ్రాకెట్లో యూనివర్సిటీ అని రాయండి. కానీ ఇది రాయడం మర్చిపోతారు. మీరు ఎంత లిటరేచర్ ఇచ్చినా సరే ఏమీ అర్థం చేసుకోరు. ఇందులో సమ్ముఖంగా అర్థం చేయించవలసి ఉంటుంది. అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వం లభిస్తుంది. జన్మ జన్మాంతరాలు మీరు హద్దులోని వారసత్వాన్ని తీసుకుంటూ వచ్చారు. మీరు బ్యాడ్జ్పై సేవ చేయవచ్చు. ఎవరైనా వేలాకోలం చేసినా సరే మీరు సేవ చేయవచ్చు. ఇద్దరు తండ్రుల విషయం బావుంది. ఈ విధంగా చాలామంది తమ పిల్లలకు అర్థం చేయిస్తారు. పిల్లలు కూడా తమ తండ్రికి అర్థం చేయిస్తారు. స్త్రీ పతిని తీసుకొస్తుంది. కొన్ని చోట్ల పోట్లాడుకుంటారు. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, ఆత్మలైన మీరందరూ నా పిల్లలు, వారసత్వానికి హక్కుదారులు. లౌకిక సంబంధంలో కూతురు వివాహం చేసుకుని వేరే ఇంటికి వెళ్ళిపోతుంది. దాన్ని కన్యాదానము అని అంటారు. వేరే వారికి ఇస్తారు కదా.
ఇప్పుడు ఆ పని చేయకూడదు. అక్కడ స్వర్గంలో కూడా కన్య వేరే ఇంటికి వెళ్తుంది, కాని పవిత్రంగా ఉంటుంది. ఇది పతిత ప్రపంచం మరియు ఆ సత్యుగం శివాలయము, పావన ప్రపంచం. పిల్లలైన మీపై ఇప్పుడు బృహస్పతి దశ ఉంది. మీరు స్వర్గంలోకైతే తప్పకుండా వెళ్తారు. ఇది తప్పకుండా పక్కాయే. ఇకపోతే పురుషార్థం ద్వారా ఉన్నత పదవిని పొందాలి. మీ హృదయాన్ని ప్రశ్నించుకోవాలి. నేను ఫలానా వారి వలె సేవ చేస్తున్నానా? బ్రాహ్మణి టీచర్ కావాలి అని కాదు. మీరు స్వయమే టీచర్గా అవ్వండి. అచ్చా, పిల్లలు పురుషార్థం చేయాలి. ఇకపోతే బాబా ఎవరినుండైనా ధనం తీసుకొని ఏం చేస్తారు? మీరు వెళ్ళి మ్యూజియం మొదలైనవి తెరవండి. ఇల్లు మొదలైనవన్నీ ఇక్కడే అంతమైపోతాయి. బాబా అయితే వ్యాపారి కదా. వారు ఇచ్చిపుచ్చుకునే వ్యాపారం కూడా చేస్తారు. వారు దుఃఖపు సంకెళ్ల నుండి విడిపించి సుఖాన్ని ఇస్తారు. ఇప్పుడు బాబా అంటున్నారు, ఎంతో పోయింది, కొద్దిగానే మిగిలింది. మీరు చూస్తూ ఉంటారు, ఎన్నో గొడవలు జరుగుతాయి. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ట్రస్టీగా మరియు అనాసక్తులుగా అయి ఉండండి. ఎటువంటి అనవసరమైన వ్యర్థమైన ఖర్చును చేయకండి. స్వయాన్ని దేవతల వలె పవిత్రంగా తయారు చేసుకునే పురుషార్థం చేస్తూ ఉండండి. రెండవ పాయింట్, ఒక్క ప్రియాతి ప్రియమైన వారినే తండ్రినే స్మృతి చేయండి. ఎంత వీలైతే అంత కలియుగి బంధనాలను తేలికపరుచుకుంటూ వెళ్ళండి, పెంచుకోకండి. సత్యుగి దైవీ సంబంధంలోకి వెళ్తున్నాము అన్న ఈ సంతోషంలో ఉండండి. వరదానము, పాత స్వభావ సంస్కారాల భారాన్ని సమాప్తం చేసి డబల్ లైట్గా ఉండే ఫరిష్తాభవ. తండ్రికి చెందినవారిగా అయ్యారు. కావున మొత్తం భారాన్ని తండ్రికి ఇచ్చేయండి. పాత స్వభావ సంస్కారాల కొద్దిపాటి భారం మిగిలి ఉన్నా కాని అది పైనుండి కిందకు తీసుకొస్తుంది. ఎగిరే కలను అనుభవం చేయనివ్వదు. అందుకే బాప్దాదా అంటారు, అంతా ఇచ్చేయండి. ఈ రావణుడి ఆస్తిని మీ వద్ద ఉంచుకున్నట్లయితే దుఃఖాన్నే పొందుతారు. ఫరిష్తా అనగా రావణుడి ఆస్తి కొంచెం కూడా లేకుండా ఉండటం. పాత ఖాతాలన్నింటినీ భస్మం చేయండి. అప్పుడే డబల్ లైట్ ఫరిష్తా అని అంటారు.
స్లోగన్: నిర్భయులుగా మరియు హర్షితముఖులుగా అయి అనంతమైన ఆటను చూసినట్లయితే అలజడిలోకి రారు. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి. బ్రహ్మా బాబాను నడుస్తూ తిరుగుతూ ఉన్న ఫరిష్తాగా, దేహబాన రహితునిగా అనుభవం చేశారు. వారు కర్మలు చేస్తూ, మాట్లాడుతూ, సంభాషణ చేస్తూ, డైరెక్షన్లు ఇస్తూ, ఉల్లాస ఉత్సాహాలను పెంచుతూ కూడా దేహం నుండి అతీతంగా సూక్ష్మ ప్రకాశ రూపం యొక్క అనుభూతిని చేయించారు. అలా ఫాలో ఫాదర్ చేయండి. సదా దేహబాణం నుండి అతీతులుగా ఉండండి. ప్రతి ఒక్కరికి మీ అతీతమైన రూపం కనిపించాలి. దీన్నే దేహంలో ఉంటూ ఫరిష్తాస్థితిని కలిగి ఉండటము అని అంటారు. ఓం శాంతి.